ఏ ఎన్నికైన ప్రభుత్వమైనా తన హామీలను నిలబెట్టుకోవడానికి ప్రజలు కొద్ది కాలం వెయిట్ చేసి చూస్తారు. అంటే కనీసం ఒక 2 సంవత్సరాలైనా ఆ ప్రభుత్వానికి అవకాశం ఇస్తారు. ఆ ప్రభుత్వం తాను ఇచ్చిన హామీలకి సరిగ్గా అమలు చేయడానికి ప్రయత్నిస్తుందా లేదా, సరైన గవర్నమెంట్ తమకు అందించడానికి ప్రయత్నిస్తుందా లేదా అని వాళ్ళు కొంచెం ఎదురు చూస్తారు. కానీ కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీ ఇచ్చిన ప్రజలు 10 నెలల కాలం కూడా కూటమిని భరించలేకపోతున్నారా? ఇది నిజం. ఇప్పుడు రీసెంట్గా ఒక సర్వే జరిగింది. ఆ సర్వే ఒక ప్రముఖ సర్వే సంస్థ ఒక ఐఐటి గ్రూప్తో కలిసి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పట్ల ఎంతమంది సంతృప్తిగా ఉన్నారు అనే ఒక అంశాన్ని తీసుకుని సర్వే చేశారు. ఈ సర్వేలో దాదాపు కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మొత్తం ఉన్న ఎమ్మెల్యేలు 71 మంది ఎమ్మెల్యేలు 71 నియోజకవర్గాల్లో వారి పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అంటే 100 మందికి 30 మంది కూడా పరిస్థితి బాగుంది, ఎమ్మెల్యే పనితీరు బాగుందని చెప్పడం లేదు. అంటే కేవలం 30 మంది మాత్రమే చెప్తున్నారు, 70 మంది వ్యతిరేకిస్తున్నారు. అంత తీవ్రమైన వ్యతిరేకత రావడానికి కారణాలు ఏంటని ఈ సర్వే విశ్లేషించింది. ఆ కారణాలు ఈ పాటికే మనం అనేక పేపర్లలో చూస్తూ ఉన్నాం కూడా. ఇప్పుడు మా గురజాల నియోజకవర్గంలో అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు లంచాలు ఇవ్వలేదని ఎమ్మెల్యే మూసివేయించాడనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ప్రభుత్వం జోక్యం చేసుకుని గొడవ అవుతుందని చెప్పి తిరిగి వాటిని తెరిపించారు. అనేక చోట్ల లిక్కరకు సంబంధించిన విషయాల్లో ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ల్యాండు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాల్లో పూర్తిగా జోక్యం చేసుకుని ఒక ముఠాగా ఏర్పడి అక్కడ ల్యాండ్ కబ్జా కానివ్వు, ఇంకేదైనా రియల్ ఎస్టేట్ వ్యవహారాలు కానివ్వండి, మొత్తం వాళ్ళే నిర్వహిస్తున్నారు. మైనింగు ఇలా అదే కాకుండా అంది వచ్చే ప్రతి అవకాశం ఎక్కడైతే డబ్బు వస్తుందో ఆ ప్రతి చోట కూడా అధిక మొత్తాలు డిమాండ్ చేస్తున్నారు. తర్వాత పార్టీ క్యాడర్కి ఏమాత్రం టచ్లో ఉండలేదు. అంటే పార్టీ క్యాడర్కి దూరం అయిపోయారు గెలిచిన వెంటనే ఎమ్మెల్యేలు. ఇది చాలా ప్రధానమైన కారణంగా పేర్కొంటుంది సర్వే. ఈ సర్వే ప్రకారం దాదాపు 71 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు కేవలం 10 నెలల కాలం ప్రభుత్వం వచ్చినప్పటికే. అది కాకుండా ఆటోమేటిక్గా సూపర్ 6 సంబంధించిన సంతృప్తి ఉంది. దాన్ని నేరుగా ఎమ్మెల్యేల మీద చూపించలేరు ప్రజలు. కానీ మనసులో మాత్రం ఇప్పటి వరకు ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏ పథకాలు రావడం లేదు. దాంతో అసంతృప్తి మనసులో ఉంటుంది. అది నేరుగా ఎమ్మెల్యే మీద చూపకపోయినా రేపు ప్రభుత్వం మీద చూపుతారు. ఇప్పుడు దాదాపు ఈ సర్వే చెప్తున్న ప్రకారం మొత్తం అన్ని చోట్ల ఏ ఏ చోట్ల ఏ నియోజకవర్గాల్లో అసంతృప్తి ఉందో ఈ సర్వే క్లియర్గా సర్వే రిపోర్ట్ తయారు చేసింది. అందుట్లో ప్రధానంగా శ్రీకాకుళం, ఎచ్చెర్ల, పలాస, పాలకొండ, పాతపట్నం అనే 5 నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యేల పట్ల 30% మంది మాత్రమే సంతృప్తిగా ఉన్నారు. అంటే 70% మంది ఈ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకతతో ఉన్నారు. Vizianagaram, Gajapati Nagaram, Nellimarla, Saluru, Parvathipuram, Kurupam, Visakha Yelamanchili, Pendurthi, Visakha south, Narsipatnam, Anakapalli, east Godavari Tuni, P Gannavaram, Rajanagaram, Kakinada rural, Rampachodavaram, Razole, Kothapeta, Ramachandrapuram. ఈ నియోజకవర్గాల్లో దాదాపు 30% మంది మాత్రమే సంతృప్తిగా ఉన్నారు. 70% మంది పూర్తిగా ఎమ్మెల్యేలతో వ్యతిరేకతతో ఉన్నారు. ఈస్ట్ గోదావరిలో వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం, నర్సాపురం, ఉంగుటూరు, నిడదవోలు, పోలవరం, చింతలపూడి, కృష్ణా జిల్లాలో విజయవాడ వెస్టు, తిరువూరు, కైకలూరు, నూజివీడు, నందిగామ. తిరువూరు వార్తలు మనం నిరంతరం చూస్తూనే ఉన్నాం. కొలికపూడి శ్రీనివాసరావు అక్కడ ఒక వ్యతిరేక వర్గంతో నిరంతరం పోరాడుతూ ఉన్నాడు. అక్కడున్న ఏదైతే ఎమ్మెల్యేలు సంపాదించుకోవడానికి కావాల్సిన వనరులు ఉన్నాయో ఇప్పుడు ఆ వనరుల్లో ప్రధానమైంది లిక్కరు, మైనింగ్, మట్టి తవ్వకాలు, ఇట్లాంటి ఇవి రియల్ ఎస్టేట్కి సంబంధించినవి. ఇలాంటివన్నిటి విషయంలో కూడా ఘర్షణ పడుతున్నారు. అధికార పార్టీ ఈ అధికార ఎమ్మెల్యే అయ్యుండి కూడా ఎదుటి వర్గంతో అతను ఘర్షణ పడుతున్నారని మన పేపర్ వార్తల్లో చూసాం. గుంటూరు పెదకూరపాడు, నర్సాపేట, గుంటూరు వెస్టు, తెనాలి, బాపట్ల, గురజాల, ప్రకాశం, కందుకూరు, మార్కాపురం, చీరాల, గిద్దలూరు ఈ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల మీద కేవలం 100కి 30 మంది మాత్రమే బాగుందంటున్నారు, 70 మంది లేదంటున్నారు. నెల్లూరు జిల్లాలో కావలి, సర్వేపల్లి, సూళ్లూరుపేట, ఉదయగిరి, కడప జిల్లాలో కడప, రాయచోటి, కోడూరు, కర్నూలు జిల్లాలో పత్తికొండ, ఆళ్లగడ్డ, పాణ్యం, ఆదోని, కర్నూలు, డోను, నందికొట్కూరు. మనం ఆళ్లగడ్డకు సంబంధించిన విశేషాలు ఈ మధ్యన బాగానే వార్తలు వింటున్నాం. ప్రతి చోట కూడా ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారని. అనంతపురంలో ఎక్కువ నియోజకవర్గాల్లో ఈ అసంతృప్తి కనిపిస్తుందని చెప్తున్నారు. మడకశిర, పెనుగొండ, కదిరి, గుంతకల్లు, అనంతపురం అర్బను, సింగనమల, కళ్యాణదుర్గం. చిత్తూరులో శ్రీకాళహస్తి, తిరుపతి, చంద్రగిరి, నగరి, గంగాధర నెల్లూరు, సత్యవేడు. మొత్తం 71 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పట్ల పూర్తి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ప్రజలు ప్రభుత్వం ఉందన్న స్పృహ కలగట్లేదు మాకన్న ధోరణి వ్యక్తం చేస్తున్నారు. సో దీన్ని 10 నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత ఎదుర్కోవడం అనేది ప్రభుత్వానికి ఏమాత్రం ఎమ్మెల్యేల మీద కానీ ప్రభుత్వం సంబంధించిన యంత్రాంగం మీద ఏమాత్రం పట్టు కోల్పోయింది. సూపర్ 6 అమలు చేయగలనన్న ఆశ కోల్పోయింది, అమలు చేయలేనని చెప్తూనే ఉంది.
సో ప్రతి విషయంలో కూడా ఒక నమ్మకం కలిగించే మాట ప్రభుత్వ పెద్దల నుంచి రావడం లేదు. చూస్తున్నాం, చేస్తున్నాం, ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, గత ప్రభుత్వం దారుణంగా మోసం చేసింది, ఆర్థిక వ్యవస్థను నాశనం చేసింది, గాడిలో పెడుతున్నాం, ఇలాంటి మాటలే మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ కూడా ప్రజలకి విశ్వసనీయంగా కనపడటం లేదు. దాదాపు 71 మంది ఎమ్మెల్యేల మీద ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం అవుతుందంటే ప్రభుత్వం తక్షణం తనను తను మార్చుకోవాల్సిన అవసరం ఉంది.